హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి ఎలాంటి డీప్ ఫ్రై లేకుండా కొంచెం కొంచెం ఆయిల్ తోటి ఇలా చేసేయండి. బ్రేక్ఫాస్ట్ లాగైనా బాగుంటుంది, లేదంటే సాయంత్రం పిల్లలకి స్నాక్స్ లాగైనా చేసి పెట్టొచ్చు. అప్పటికప్పుడే నిమిషాల్లోనే మనం మన వంటగదిలో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చండి. చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గాను ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో వెల్లుల్లి పేస్ట్ అవి ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఒకసారి అయితే ఎలా చేయాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు అటుకులు పోసుకోండి. ఏ అటుకులైనా పర్వాలేదు, నేను తీసుకున్నదైతే మందంగా ఉన్న అటుకులు. వీటిని ఇలా నూకలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఇది మొత్తం పోసేసుకోవాలి. ఇప్పుడు అదే జార్లోకి కొంచెం స్పైసీకి తగ్గట్లుగా 2-3 పచ్చిమిర్చీలు, నిన్న అయితే 4 వేసాను. 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. కొంచెం ఒక ఇంచు అల్లం ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇక్కడ 2 టమోటాలండి, లోపల సీడ్స్ తీసేసి అలా వేసుకోవాలి. తొక్కల్ని ఇలా ఒక్క చెక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఈ అటుకుల పొడి ఉంది కదా, ఇందులోకి వేసుకోవాలి. ఇవి రెండు కూడా కలిసేలా ఒక స్పూన్ తీసుకుని మొత్తం బాగా కలిపేసేయండి. ఇలా బాగా కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు పైన కవర్ చేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన అలా ఉంచేసేయండి. 7-8 నిమిషాలైనా ఉంచండి. నేను 8 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా మూత తీసేసి మళ్ళీ ఒక్కసారి ఇదంతా కూడా బాగా కలిపేసేయండి. ఇక్కడ అటుకులు బాగా నానున్నాయండి. అలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి ఒక కప్పు శనగపిండి తీసుకోండి. హాఫ్ కప్పు వరకు బియ్యపు పిండి తీసుకోండి. ఈ ప్లేస్లో మీరు కప్పు బియ్యపిండి, హాఫ్ కప్పు శనగపిండి అయినా తీసుకోవచ్చు. బియ్యపిండి ఎక్కువగా వేసుకోవటం వల్ల క్రిస్పీ ఉంటాయి, శనగపిండి ఎక్కువగా వేసుకోవటం వల్ల సాఫ్ట్గా ఉంటాయి. అలా ఇందులోకే కొత్తిమీర కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా నేను చిన్న టీ స్పూన్ వేసానండి. సాల్ట్ వేసుకోవాలి. చిల్లీ ఫ్లేక్స్ 2 స్పూన్లు వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు కారం అయినా వేసుకోవచ్చు, ఇవి లేకపోతే. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పెప్పర్ పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు. ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకోవాలి.
ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇక్కడ వాటర్ వేయకూడదు ముందు. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కొంచెం 2 స్పూన్ల వాటర్ పడుతుందండి. వేసుకుని ఇలా బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇందులోకి ఉడికించిన బంగాళాదుంప ఒకటి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా బంగాళాదుంపల ముక్కలు తగులుతూ బాగుంటాయి. అది కొంచెం ఉడికించి వేసుకోండి. కొంచెం ఒక్క స్పూన్ వాటర్ వేసుకొని బాగా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. ఇది సాఫ్ట్గా కలుపుకుంటేనే కొంచెం సేపటికి గట్టిగా అవుతుందండి ఇంకా. అందుకని ఇప్పుడు సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని పాన్ కానీ కళాయి కానీ పెట్టేసుకుని కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఒక కవర్ తీసుకొని ఆ కవర్ మీద కూడా ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని ఆయిల్ రాసుకోవాలి. ఇక్కడ మీరు బటర్ పేపర్ అయినా తీసుకోవచ్చు. ఇలా ఆయిల్ రాసేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకున్న పిండి ముద్దలోంచి ఇలా ఒక పిండి ముద్దను తీసుకొని ఇలా వేళ్ళకి ఇలా ఆయిల్ రాసుకుని ఇలా ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా చేసుకోవాలి. ఇప్పుడు పైన అటు ఇటు 5 వైపులా 5 చోట్ల ఇలా రంధ్రాలు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇది కవర్ మించి తీసుకుని మనం స్టవ్ మీద పెట్టుకున్న పాన్లో వేసుకోవాలి. ఆ ఆయిల్ని ఇలా తిప్పామంటే చుట్టూ ఆయిల్ వెళ్తుంది. వాటి లోపల పైన లోపల వరకు ఫ్రై అవ్వటానికి పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆ రంధ్రాల్లోకి వెళ్ళి ఫ్రై అవుతుంది అనమాట లోపల వరకు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొక వైపుకి తిప్పుకోవాలండి. ఇక్కడ చూడండి, అటువైపు బాగా చక్కగా గోల్డ్ కలర్ వచ్చేలా ఫ్రై అయింది కదా. మళ్ళీ ఇటువైపు కూడా అలాగే కాల్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ తీసేసుకోవటమే. మీకు ఇంకోటి కూడా చూపిస్తాను. మళ్ళీ ఆయిల్ రాసేసుకొని ఒక పిండి ముద్దను పెట్టేసుకుని ఇలా ఏళ్ళకి ఆయిల్ రాసుకుంటం వల్ల బాగా మంచిగా నీట్గా చేసుకోవచ్చు అండి. సాఫ్ట్గా త్వరగా చేసుకోవచ్చు. కొంచెం ఏళ్ళకి ఆయిల్ రాసుకొని ఇలా అనుకోవాలి. ఒక 5 వైపులా ఇలా రంధ్రాలు పెట్టుకోవాలి. ఈ రంధ్రాలు పెట్టడం వల్ల లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. ఇది తీసుకొని పాన్లో వేసుకోవాలి. పైన చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ కొంచెం ఆయిలే ఉంది కదా అడుగున, ఇప్పుడు అందుకని పైన కూడా ఆయిల్ వేసుకోవాలి. అటువైపు కాలిన తర్వాత బాగా ఫ్రై కానివ్వండి. అడుగు పార్టు బాగా ఫ్రై అయిన తర్వాతనే ఇలా తిప్పి వేసుకోండి.
ఇటువైపు కూడా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవటమే. మీ దగ్గర ఎంత బయట ఉంటే అంతా కూడా ఇలా చేసుకోండి. మీకు ఇంకో ప్రాసెస్ చూపిస్తానండి. ఇప్పుడు అంత పెద్దవి కాకుండా ఇలా చిన్న చిన్న పిండి ముద్దలుగా పెట్టుకుని అలాగే వేళ్ళకి ఆయిల్ రాసేసుకుని చిన్న చిన్నగా చేసుకోవాలండి. చక్కగా అరలాను చేస్తాం కదా మనం, అలా అంత సైజే చేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్ అండి. దానిలాగానే అవి పెద్దగా చేసుకున్నాము, ఇవి చిన్నగా చేసుకుంటాం అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు ఒకటొకటిగా తీసుకుని కళాయిలో పాన్లో వేసుకోవాలి. ఇలా తీసుకోవటం, పాన్లో వేసుకోవటం, అట్లా అన్నీ కూడా అలా వేసుకోవాలి. ముందే కొంచెం 1-2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఇలా వేసుకోండి, చక్కగా ఫ్రై అవుతాయి. అడుగున ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలన్నమాట. టేస్ట్ మాత్రం ఆటికి ఎలా వచ్చిందో మనం పెద్దగా చేసుకున్నాం కదా, వాటి టేస్టు ఈ టేస్టు ఒకలాగే ఉంటుంది. కాకపోతే ఇవి చిన్నగా ఉంటాయి, ఇవి పెద్దగా ఉంటాయి అంతే. ఇలా అడుగున ఫ్రై అయిన తర్వాత ఇలా తిప్పుకొని ఇటువైపు కూడా ఫ్రై అయ్యేలా చేయండి. ఇవన్నీ కూడా అడుగు పార్ట్ కూడా ఇలా చక్కగా ఫ్రై అయిన తర్వాత బాగా ఒకసారి ఇలా చెక్ చేసుకొని చూసుకోండి. అని బాగా ఫ్రై అయితే మాత్రం ఇంకా వీటిని కూడా ఒక గరిటెలోకి తీసేసుకుని తీసుకోవటమే. ఇలా చేయండి, చాలా బాగుంటాయండి టేస్టు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి.